సరిహద్దు ప్రాంతాల నుండి తిరిగి వచ్చిన పౌరులకు కొనసాగుతున్న తెలంగాణ ప్రభుత్వం సహాయం. సరిహద్దు ప్రాంతాల నుండి తిరిగి వస్తున్న తెలంగాణ పౌరులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి ఆదేశాలతో న్యూఢిల్లీలోని తెలంగాణ భవన్ నోడల్ ఆఫీస్ గా పనిచేస్తుంది. ఇప్పటి వరకు 162 మంది పౌరులు తెలంగాణ భవన్ కి చేరుకోగా, వీరిలో జమ్మూ కాశ్మీర్లోని వివిధ విద్యా సంస్థల నుండి 56 మంది, పంజాబ్ రాష్ట్రం నుండి 106 మంది విద్యార్థులు, ఉద్యోగులు ఉన్నారు. ఈ నేపథ్యంలో రెసిడెంట్ కమిషనర్ డాక్టర్ గౌరవ్ ఉప్పల్ సోమవారం భవన్ అధికారులతో సమీక్ష జరిపి అక్కడ ఉన్న విద్యార్థులతో మాట్లాడారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ పరిస్థితి నెమ్మదిగా సాధారణమవుతుండటంతో మా విద్యా సంస్థలు తిరిగి క్లాసులకు హాజరు కావాలని సూచిస్తున్నాయి. అయితే మేము ముందుగా ఇంటికెళ్లి పరిస్థితి పూర్తిగా సాధారణ స్థితికి చేరుకున్న తర్వాతే మళ్లీ క్యాంపస్ కు వెళ్లాలనుకుంటున్నామని తెలిపారు. విద్యార్థుల అభ్యర్థన మేరకు గౌరవ్ ఉప్పల్ సంబంధిత యూనివర్సిటీల అధికారులతో మాట్లాడి విద్యార్థులకు తాత్కాలికంగా ఆన్లైన్ తరగతులు కొనసాగించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. యూనివర్సిటీలు అందుకు సానుకూలంగా స్పందించాయి. కాగా కొంతమంది ఫైనల్ ఇయర్ విద్యార్థులు పరిస్థితి మెరుగుపడే వరకు ఢిల్లీలోనే వేచి చూసి తిరిగి క్యాంపస్లకు వెళ్లాలనుకుంటున్నట్లు తెలుపగా, వారు తిరిగి వెళ్లే వరకు భవన్లోనే ఉండేందుకు అన్ని వసతులు కల్పించేందుకు సిద్ధంగా ఉన్నామని ఆయన వెల్లడించారు. ఇక గడిచిన 24 గంటలుగా సహాయం కోసం చేసే అత్యవసర కాల్స్ సంఖ్య గణనీయంగా తగ్గిపోయిందని, చాలా తక్కువ మంది విద్యార్థులు మాత్రమే తెలంగాణ భవన్ కి వచ్చే అవకాశం ఉందని మా అంచనా అని ఆయన తెలిపారు. తెలంగాణ భవన్ తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయని, ఎవరూ సహాయం కోసం వస్తే వారికి అన్ని విధాలా అండగా ఉంటామని డాక్టర్ గౌరవ్ ఉప్పల్ స్పష్టం.